Narasaraopet M L A Chadalawada Aravinda Babu doctor Kodela Sivaprasadarao స్టేడియంలో శానిటేషన్ డ్రైవ్ చేపట్టారు. రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీల కోసం స్టేడియాన్ని శుభ్రం చేశామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో శానిటేషన్, డంపింగ్ యార్డ్ అధ్వానంగా ఉండేవని, తమ కూటమి అధికారంలోకి వచ్చాక మెరుగుపరిచామని చెప్పారు. ఐదేళ్లు నిద్రపోయిన వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి ఇప్పుడు విమర్శలు చేయడం సరికాదన్నారు. గోపిరెడ్డి ప్రజల సమస్యలు తెలుసుకోలేదని, ప్రజలకు ఆయన వద్దకు వెళ్లాలంటే ఇబ్బంది పడేవారని విమర్శించారు.
సోమవారం తీసుకొని రండి.
మరి నర్సరావుపేట డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి స్టేడియంలో మరి రేపు ఇరవై ఆరు నుంచి ఫుట్బాల్ పోటీలు మొదలవుతున్నాయి. రాష్ట్ర స్థాయి పోటీ ఫుట్బాల్ పోటీలు. దీనికి దాదాపు నలభై జట్లు పాల్గొంటున్నాయి. ఇటువంటి కార్యక్రమంలో ఈ స్టేడియంని అప్గ్రేడ్ చేయడానికి, గడ్డి ఎంత లేకుండా చేయటానికి, మరి మైదానాన్ని కూడా శుభ్రం చేస్తూ మరి డిఎస్పీ గారు, అదేవిధంగా సిఐ గారు, మరి సభ్యులందరూ కూడా రావడం జరిగింది. ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా దీనికి హాజరయ్యారు. మరి శానిటరీ వర్క్ అంతా కూడా చేయించాల్సిన పరిస్థితి వాళ్ళు ఉంది. మరి దాన్ని కూడా రాబోయే కాలంలో రెగ్యులర్ ఎంప్లాయీస్ని పెట్టుకొని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా గడిచిన ఐదేళ్లుగా ఎటువంటి శానిటరీ వర్క్ నర్సరావుపేట పట్టణంలో జరగలేదు. అందువల్ల కాలువలో పూడిక తీయటం కానీ, మరి రోడ్లు గుంటలు పోడ్చడం కానీ ఇవన్నీ కూడా దగ్గరుండి చేయాల్సిన పరిస్థితి వాళ్ళు ఉంది. ఏదో జనాలను భయపెట్టి పోలీస్ కేసులు పెట్టడం, అధికార బలంతో, ధన బలంతో, అంగబలంతో ఎప్పుడు ఏ రాజకీయం చేయలేం మనం. ప్రజలు ఎప్పుడు కూడా మనల్ని మెచ్చాలి. కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఏ పని చేయడానికన్నా అరవింద్ బాబు ముందుంటాడు. అరవింద్ బాబు అంటే అందరి వాడు. అందుకని మరి ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ప్రతి కార్యక్రమంలో మరి శానిటరీ కార్యక్రమం చేయడానికి అందరూ కూడా రావడం జరిగింది. ఒకసారి సిగ్గుపడాలి మీరు అందరూ కూడా. నీ ఎమ్మటి తిరిగిన మీ నాయకుల మీద, మీ కార్యకర్తల మీద దాడులు చేసే మరి నైతిక బాధ్యత మీరు తీసుకున్నారు. మీరు అటువంటి మనసున్న మనుషులు, మీరు దుర్మార్గులు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా chandrababu నాయుడు గారు మళ్ళీ ఐదోసారి ముఖ్యమంత్రి అవుతారు. మళ్ళీ నర్సరావుపేటకి అరవింద్ బాబు ఎమ్మెల్యే అవుతాడని చెప్పి మీడియా ముఖంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ని హెచ్చరిస్తూ ఉన్నాను.